వెల్కమ్ టీ వైద్య సిబ్బందికి రక్షణ కల్పించలేని ప్రభుత్వాలు సిగ్గుపడాలని సిఐటియు జాతీయ అధ్యక్షురాలు జి బేబీరాణి జిల్లా ప్రధాన కార్యదర్శి చెక్కల రాజ్ కుమార్ పేర్కొన్నారు ఆర్జీ కార్ హాస్పిటల్ వైద్య విద్యార్థులపై అత్యాచారం చేసిన నిందితులను కఠినంగా శిక్షించాలని కోరుతూ సిఐటి ఆధ్వర్యంలో కాకినాడ కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించే అనంతరం ర్యాలీగా జూనియర్ డాక్టర్లు ప్రభుత్వ ఆసుపత్రిలో నిర్వహిస్తున్న శిబిరానికి చేరుకుని సంఘీభావం తెలియజేశారు ఈ సందర్భంగా దేశ వ్యాప్తంగా వైద్య సిబ్బంది రక్షణకు సమగ్ర చట్టం చేయాలని అత్యాచార నిందితులను నిందితులను కాపాడాలనుకునే వారికి గటిన కారాగార శిక్ష విధించాలని దేశంలో అన్ని స్థాయిలో లైంగిక వేధింపులు నిరోధక కమిటీలు ఏర్పాటు చేయాలని నినాదాలు చేశారు ఈ ధర్నాన్ని ఉద్దేశిస్తూ సీఐటియు జాతీయ ఉపాధ్యక్షురాలు జి బేభిరాని జిల్లా ప్రధాన కార్యదర్శి చెక్కల రాజ్ కుమార్ మాట్లాడుతూ బెంగాల్ ప్రభుత్వం నిందితులను రక్షించేందుకు ప్రయత్నిస్తున్న విషయాన్ని సుప్రీంకోర్టు ప్రశ్నలలో స్పష్టమైందని తెలిపారు ఆసుపత్రిలో జరుగుతున్న ఘోరాలు బయటికి రాకూడదనే ఉద్దేశపూర్వంగానే వైద్య విద్యార్థిని హతమార్చడం కోసం అత్యాచారం చేశారని అనుమానం వ్యక్తం చేశారు కలకత్తా ఘటనలో విద్యార్థిపై అత్యాచారం చేసిన వాడిని కఠినంగా ఇది మొదటిది కాదు ఇది చెబరిపొడ కాదు ఎక్కడతో ఆగుతుంది అని మనం ఎవరైనా ఆలోచిస్తే మనం క్రమంలో ఉన్నట్టు ఎందుకంటే నిర్భయ ఘటన అత్యంత పాశ్వేజంగా జరిగిన తర్వాత ఇది మూడు వేల కేసు మూడు వేల కేసీలు అంటే డెబ్బై తర్వాత అత్యాచారాలు కంటిన్యూ అవుతూనే ఉన్నాయి అనేది మనం గమనించాలి అక్కడితో ఆగలేదు సుప్రీంకోర్టు అలగజేస్తుంది కాబట్టి ఈ సమస్య ఇక్కడతో పరిష్కారం అవుతుందని మనం భావిస్తున్నాం సుప్రీంకోర్టు తీర్పు అనేక ప్రజాస్వామ్యానికి అనుకూలంగా వచ్చిన వాటిని అన్నిటినీ ఎవరైతే పాలక వర్గాలు ఉన్నారో పాలక వర్గాలు కొమ్ములతో కస్టడీల్లో పాడేసిన సందర్భంలో ఉన్నాయి సుప్రీంకోర్టు ఆదేశాలు సైతం విహరించి పరిపాలన సాధించేటువంటి పరిస్థితులు నేను కొనసాగుతూ ఉన్నాయి కాబట్టి ఈ పోరాటం అనేటువంటిది ఒక గతంకి నష్టపరిహారము నిందితులు విరిచి చేయడంతో ఆగిపోతుంది అనుకుంటే అలా ఆగిపోయేటువంటి ఉద్దేశం ఉంటే ఇంకా నిర్భయంగా ఆగిపోయే పరిస్థితి ఉంది అలా లేదు కారణం ఏంటంటే ఈ సమాజం మొత్తం గురవలో పాడైపోతుంది గుర్రోలో విషయాన్ని ఎక్కించుకున్నాను ఎలాంటి విషయాన్ని ఎక్కించారంటే ఆడపిల్ల పుట్టినప్పుడు ఆడపిల్ల తల్లిదండ్రులు మొహం చూసి అర్థం అత్తమా మమ్మల్ని చూస్తే రాతాం ఫీలింగ్ ఎలా ఉంటాయండి అంటే ఎక్కడి నుంచి మొదలైన చూడలేదు పుట్టుక నుంచే వివక్ష అనేటువంటిది మొదలైంది అది ఎంతవరకు వెళ్ళిందంటే మహిళలు ఇంటికే పరిమితం వాళ్ళు తప్పితే బయటికి రాకూడదు అనేటువంటి ఒక సిద్ధాంతం కూడా పుట్టుకొచ్చేటువంటి పరిస్థితి మహిళలు కనుక భర్తమాను వెనకపోతే వదిలేయచ్చు అనేటువంటి మాటలు కూడా ధైర్యంగా మహిళల్లో మాట్లాడుతున్నారు అంటే ఏ స్థాయికి వివక్ష ఈ మహిళల మీద అత్యాచారాలు తెలుసుకోవడానికి గుజరాత్ స్వామి కుటుంబ సభ్యులు చంపేసి కడుపులో ఉన్న బిడ్డలు చంపేసి ఆవిడ మీద పది మంది అత్యాచారాలు చేసి జైలు శిక్ష అనుభవిస్తున్న వాళ్ళని మతం పేరుతో విడుదల చేసి వాళ్ళకి సన్మానం చేసినటువంటి రోజుల్లో మనం బతుకుతా ఉన్నాం అంటే ఏదో ఒక చేసింది రెండు చేసింది కాదు పాలక వర్గాలు పెంచి పోషిస్తున్నటువంటి ఒక వివక్ష అనేది మనం గుర్తుపెట్టుకోవాలి కావాల్సింది ఏంటంటే మహిళలు ఇంటికే పరిమితం ఉండాలి కాబట్టి నువ్వు వేసుకునే బట్టలు అలా ఉన్నాయి నువ్వు ఆ టైంలో ఎందుకు ఎదరగాలి అందులో పైకి ఎందుకు రావాలనేటువంటి ప్రశ్నలు ఎవరి మధ్య అంటే ఈ ఎవరైతే ఈ అత్యాచారాలు చేసేటువంటి మనస్తంపంతో ఉంటారో వాళ్ళ బృందేటువంటి ఆలోచన కాబట్టి ఒక పోరాటం అనేటువంటిది ఒక రోజులో రెండు రోజుల్లో విద్య సాధించేది కాదు ఇది కంటిన్యూగా చేస్తూ ఉండాలి దీన్ని కేవలం మహిళలే చేయడం కాదు మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే నూటికి యాభై శాతంగా ఉన్న మహిళల మీద మోక్ష జరుగుతూ ఉంటే నూటికి యాభై శాతంగా ఉన్న మహిళలు ఇంటికే పరిమితం అయితే ఈరోజు విద్యా రంగంలో కానీ వైద్య రంగంలో కానీ ఆఖరికి ఒలింపిక్స్ నలు సాధించడంలో కానీ మహిళలు ఇంటికే అయితే సాధ్యమయ్యేదా అని చెప్పి మనం మనకి మనం ప్రశ్న చేసుకోవాల్సినటువంటి అవసరం తీసుకున్నాను ఈ కేసుని తప్పుదారి పట్టించడానికి ఎవరో ప్రిన్సిపల్ ప్రిన్సిపల్ఏ కాదు అక్కడ సాప్రదపడతా అతను ఒక్కడే కాదు ఆ ప్రయత్నం చేస్తా మొత్తం రాష్ట్ర ప్రభుత్వమే ఆ కేసుని తప్పుదారి పట్టించాలని అది ఆత్మహత్య కదా చిత్రీకరించాలని తీవ్రమైన ప్రయత్నం చేస్తా

రోగులకి వైద్యం చేసి ప్రజారోగ్యానికి ప్రాణం పోస్తున్నటువంటి డాక్టర్లకి ఈవేళ రక్షణ లేకుండా పోయింది వైద్య విద్యార్థిని పశ్చిమ బెంగాల్లో టౌన్ పైగా ఏమీ రూరల్ కూడా కాదు అర్బన్లో ఒక హాస్పిటల్లో చాలా అత్యంత కిరాతకంగా అత్యాచారం చేసి చంపేశారు కానీ ఇప్పుడు తెలుస్తున్నది ఏంటి చంపేయడం కోసం అత్యాచారం చేశారు తప్ప అత్యాచారం కోసం కాదు అనేది అంటే అక్కడ జరుగుతున్నటువంటి హాస్పిటల్లో జరుగుతున్నటువంటి అక్రమాలకి మొత్తం అన్నిటికీ కూడా ఈవేళ వాళ్ళకి ఆజ్యం పోస్తున్నది వాళ్ళకి అండాదండగా నిలబడింది ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి మమతా బెనర్జీ అనేది అర్థమవుతా ఉంది అలాగే నిందితులు నిందితుల్లో ప్రధానంగా అక్కడ ప్రజాప్రతినిధులు బంధువులు ప్రధానంగా ఉన్నారనేది కూడా మనకు అర్థమవుతా ఉంది వస్తున్నటువంటి రిపోర్ట్లు న్యూస్లు ఇవన్నీ వెంట ఉంటే చాలా భయంకరంగా డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వాతంత్ర దినోత్సవాన్ని మన పదిహేనవ తేదీ తేదీనాడు ఘనంగా దేశం అంతా జరుపుకున్నాం కానీ ఈ రోజున మహిళలకి ఏ మాత్రం రక్షణ లేదు మూడేళ్ళ బెడ్ నుండి తొమ్మిది తొంభై సంవత్సరాల వృద్ధురాయల వరకు కూడా రక్షణ లేనటువంటి దేశం భారతదేశంగా ఉంది ఈ అత్యాచారాల్లో గోల్డ్ మెడలిస్ట్ ఇవ్వాలి అంటే భారతదేశానికే గోల్డ్ మెడల్ ఇవ్వాలి నరేంద్ర మోడీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆర్ఎస్ఎస్ మోడల్ మాత్రం పచ్చనిపోయిన తర్వాత మహిళల మీద అత్యాచారాలు పెరిగిపోతా ఉన్నాయి పైగా ఒకటి చెప్తాడు వాళ్ళు వేసుకున్నటువంటి డ్రెస్ కోడ్ వల్లే ఇలా ఉందని చెప్తాడు కానీ ఎనిమిది ఏళ్ళ సేపా వయసు ఎంత ఆమె వేసుకున్న డ్రెస్ ఏంటి అలాగే ఆరు నెలల పిల్లలు మూడు నెలల పిల్లలు మూడు సంవత్సరాల పిల్లలు ఆరు వేల పిల్లలకి ఏముంది అలాగే ఈవేళ వైద్య విద్యార్థులకి రక్షణ లేకుండా పోతే అసలు కళాశాలలో రక్షణ లేదు హాస్పిటల్లో రక్షణ లేదు ఇంట్లో రక్షణ లేదు ఏ రకంగా ఈవేళ ఆడపిల్లలు బ్రతకాలి ఆడపిల్లలు లేకపోతే సృష్టి ఆగిపోతే ఈ సమాజం గమనమే ఆగిపోతుంది ఇది గమనించాల్సినటువంటి అవసరం ఉంది తక్షణం పశ్చిమ ముఖ్యమంత్రి రాజీనామా చేయాలి అక్కడ శిశు శాఖ మంత్రి రాజీనామా చేయాలి హోం మంత్రి పౌర సరఫరాల శాఖ మంత్రి మొత్తం ఆ మంత్రులందరూ కూడా రాజీనామా చేయాలి తక్షణం ఆ ప్రిన్సిపల్ ఎవడైతే ఉన్నాడో ఆ ప్రిన్సిపల్ మీద తక్షణం చర్యలు తీసుకుని కఠిన కార్యకర శిక్ష విధించాలి ఆ ప్రిన్సిపలే కాదు అసలు అక్కడ జరుగుతున్న అక్రమాలు ఏంటి అనేక అక్రమాలు బయటకు వస్తా ఉన్నాయి అన్నింటి మీద కూడా సిబిఐ దర్యాప్తు చాలా క్షణంగా చాలా సీరియస్ గా చాలా వేగవంతంగా చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం